హలో హాయ్ అండి, నమస్తే. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ విజయవాడ మెయిన్ సిటీలో బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి కేవలం మూడు కిలోమీటర్ల దూరంలో new two floor individual house సేల్కి వచ్చింది. దీనికి ninety five percent bank loan కూడా వస్తుంది. కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉంది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఇప్పుడు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో చాలామంది యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నారు. సో దానివల్ల మేము నెక్స్ట్ టైం ఇలాంటి మంచి ప్రాపర్టీస్ని అప్లోడ్ చేసినప్పుడు వాటిని మీరు మిస్ అయ్యే అవకాశం ఉంది. ఇక్కడ మనం మాట్లాడుకున్న ప్రాపర్టీ అనేది ఇంటి ఎలివేషన్ అంతా చాలా బాగుందండి. సో ఇది టూ ఫ్లోర్ బిల్డింగు. ఇది మంచి కలర్ఫుల్ పెయింటింగ్తో ఇచ్చారు మనకి. సో ఎంట్రన్స్లో మనకి ఐరన్ గ్రిల్ గేట్ కూడా ఇచ్చారు. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగు. ఇది పార్కింగ్ టైల్స్ ఇచ్చారు. సో లోపల మనకి హాల్ వస్తుంది. సో కింద అంతా మనకి మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. సో ఇది టీవీ యూనిట్. ఇక్కడ వుడ్ కబోర్డ్స్ ఏం చేపించలేదు, మనం చేపించుకోవాలి. నెక్స్ట్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. సో ఇందులో కూడా మనకి సిమెంట్ ర్యాక్స్ వచ్చాయి. అలాగే సిపివిసి స్లైడ్ విండోస్ ఇచ్చారు. పైన సీలింగ్ వర్క్ కూడా చేస్తున్నాయి కలర్ఫుల్ పెయింటింగ్ తోటి. సో కింద అంతా కూడా మనకి మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. సో ఇది మాస్టర్ బెడ్రూము. సో ఇందులో కూడా మనకి ర్యాక్స్ అనేది ఇచ్చారు. టీవీ యూనిట్ కూడా ఉంది. సో దీనికి మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా వచ్చింది. సో అది ఇండియన్ బేషన్ ఇచ్చారు. సో టైల్స్ ఫినిషింగ్ కూడా ఉంది. వంద గజాలలో కట్టిన new two floor excellent individual house. దీనికి ప్లాన్ అప్రూవల్ కూడా ఉంది. సో దీనికి బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. సో ఇది కిచెన్ రూమ్ అండి. సో దీంట్లో కూడా మనకి సిమెంట్ ర్యాక్స్ ఇచ్చారు. అలాగే కింద ఇక్కడ టైల్స్ ఫినిషింగ్ కూడా ఉంది. సో ఇక్కడ షింక్ కూడా ఇచ్చారు. అలాగే ఇక్కడ విండోస్ కూడా ఉన్నాయి. ఇంటి ముందు రోడ్డు పన్నెండు అడుగుల సిమెంట్ రోడ్డు. ఇది డైరెక్ట్ ఓనర్ సేల్గా మనకి సేల్కి వచ్చింది. ఎనభై ఐదు లక్షలు చెప్తున్నారు. రేట్ ఏమీ ఫైనల్ కాదు, మాట్లాడుకోవచ్చు. ఈ ప్రాపర్టీ కనుక నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్ను సంప్రదించండి. ఓకే అండి, thank you.